ఇప్పుడు liquor మాఫియాకి సంబంధించి, అలాగే ఇసుక మాఫియాకి సంబంధించి మీరు చాలా స్- చోట్ల విమర్శిస్తున్నారు ప్రస్తుత ఎమ్మెల్యేని. నడుస్తుందా అంత తీవ్రంగా? మీ హయాంలో మీరు చేయలేదా?
మా హయాంలో liquor కానీ sand కానీ, సో liquor sand రెండు చూడు.
హ్మ్.
sand మాకు ఎందుకంటే nandigama ఏరియాలో ఎక్కువ sand రీచెస్ ఎక్కువ. మా హయాంలో sand చేస్తే స్టేట్కి అంత రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
sand sand ద్వారా ఎప్పుడైనా స్టేట్కి రెవెన్యూ వచ్చిందా?
అనధికారికమైన క్వారీలు నిర్వహించడం అట్లాంటివి ఏం జరగలేదా?
అదే లేదు, అసలు లేదు.
హ్మ్.
మా మేము మేము మా మా హయాంలో sand అనేది పూర్తిగా స్టేట్ చేసింది.
హ్మ్.
రెండు, మేము మేము సెబీ పెట్టాం,
హ్మ్.
ఎన్ఫోర్స్మెంట్ టీములు పెట్టాం.
హ్మ్.
తర్వాత మా హయాంలో ఎప్పుడూ కూడా ఒక్క లారీ కూడా హైదరాబాద్ అటు వెళ్ళలేదు ఎప్పుడు.
హ్మ్.
కానీ దాన్ని కాంట్రాస్ట్గా ఇప్పుడు చూస్తే sand మీద స్టేట్ కంట్రోల్ లేదు.
హ్మ్. హ్మ్.
ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే ఇచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ఎంపీ సహకారంతో ఇద్దరు కూడా విచ్చలవిడిగా శాండ్ని హైదరాబాద్కో ఖమ్మంకో అమ్ముకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
రోజు డబ్బులు చూస్తున్నారు.
అంటే మీకు బోర్డర్ దగ్గరగా ఉండటం వల్ల. హ్మ్.
ఎగ్జాక్ట్లీ, రోజు డబ్బులు చూస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ లేని అవినీతి చేస్తున్నారు, ఎక్కడ లేని అవినీతి చేస్తున్నారు. అలాగే liquor, liquor అయితే ఇంక మీకు చెప్పవసరం లేదు.
హ్మ్. హ్మ్.
లిక్కర్లో మాకు మేము ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తెలంగాణ liquor వచ్చేది కాదు. ఇప్పుడు liquor ఎలా వచ్చిందంటే నెంబర్ ఆఫ్ షాప్స్ పెరిగిపోయినాయి, బెల్ట్ షాప్స్ పెరిగిపోయినాయి, పర్మిట్ రూమ్స్ పెరిగిపోయినాయి,
హ్మ్. హ్మ్.
విచ్చలవిడిగా liquor దొరుకుతుంది. సో బెల్ట్ షాప్కి ఒక్కొక్క బెల్ట్ షాప్కి ఒక్కొక్క ఊర్లో ఆ ఊరి జనాల వేలం వేసుకొని ఈ బెల్ట్ షాప్ నేను నిర్వహిస్తాను నేను నిర్వహిస్తున్నప్పుడు ఆ ఊర్లో మధ్యలో వాళ్ళనే ఆ తెలుగుదేశం నాయకులు వేలం వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ బెల్ట్ షాప్ కావాలంటే నాకు నెలకి యాభై వేలు పలానా ఎమ్మెల్యేకి ఇస్తాను, నాకు ఈ బెల్ట్ షాప్ అని.
హ్మ్.
ముప్పై వేలు ఇస్తావా, నలభై వేలు ఇస్తావా, యాభై వేలు ఇస్తావా, ఓకే యాభై వేలు పలానా వాళ్ళు ఇస్తారు, ఈ బెల్ట్ షాపు పలానా సుబ్బారావుకి ఇస్తున్నాను అని ఎమ్మెల్యే చెప్తున్నారు. బెల్ట్ షాపుల మీద అలాగే వైన్ షాపుల మీద విపరీతమైన ఆదాయం తీసుకొస్తున్నారు. ఇవన్నీ నేను చెప్పడం కాదు, ప్రజలు చెప్తున్నారు, జనాలు చెప్తున్నారు, జనాలు చూస్తున్నారు.
హ్మ్. రైట్ సార్, ఇప్పుడు
ఇదే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, అప్పుడు మాజీ ఎమ్మెల్యే, మా ఇద్దరు బ్రదర్స్ని కూడా మా మా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఎంత బాగా అసాసినేట్ చేశారంటే ఆవిడకి రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి మహిళ, మేము ఇటు వచ్చి ఇద్దరం మగలం అయిపోయాం.
హ్మ్.
ఎప్పుడైనా ఆవిడ ఎప్పుడు అటాక్ చేసినా సరే మహిళ అయిపోవడం వల్ల మేము మాట్లాడలేకపోయాం.
హ్మ్.
ఎందుకంటే మేము ఏం మాట్లాడినా అరే మహిళ మీద చూసా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అన్నది ఒకటి. రెండోది ఆవిడ దళిత దళిత అయిపోవటం.
హ్మ్.
ఏది చేసినా అదిగో కులంతో తిడుతున్నారు లేదా కులంతో చేస్తున్నారు అని చెప్పి. సో ఈ రెండిట్ల వల్ల ఆవిడ అబద్ధాన్ని చెప్పి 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 ఎంత బాగా చెప్పిందంటే జనాల్లో ఆవిడ నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అబద్ధాన్ని ఎలా నిజమని నమ్మించిందో చెప్పాలంటే ఆవిడ చంద్రబాబు నాయుడు కన్నా మించిపోయింది.
హ్మ్.
అలా మమ్మల్ని ఇద్దరినీ కూడా మా క్యారెక్టర్ అసాసినేట్ చేసింది. క్యారెక్టర్ అసాసినేట్ చేయడమే కాకుండా మేము అత్యంత అవినీతి పరులం, అసలు మేము దోసుకోవడమే తప్ప అసలు ఏమీ లేదు అని మమ్మల్ని క్యారెక్టర్ని అసాసినేట్ చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మాకు దగ్గరగా ఉండేవాళ్ళు లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇప్పుడు ఆవిడ గురించి చూసి అందరూ బిత్తరపోతున్నారు.
హ్మ్.
సో ఎంత అవినీతి చేస్తున్నారు, సో సరే ఆవిడ ఎంత అవినీతి చేస్తున్నారో ఏంటనేది ఆవిడ I don't want to talk about
ఏంటి ఆవిడ అవినీతి చేస్తున్నారని. హ్మ్. హ్మ్.
all these things. ఎందుకంటే ప్రజలు ఓటేశారు వాళ్ళకి, అవినీతి చేయమని ఓటేశారో డెవలప్మెంట్ చేయమన్నా ఓటేశారో, దేనికి ఓటేసారో ఓటైతే ఓటేశారుగా,
హ్మ్.
Let them enjoy.